హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మన రెసిపీ వచ్చి Tomato Rice. ఇప్పుడు టమాటా సీజన్ కదండి. టమాటాలు అయితే మీ ఉండే దగ్గర అయితే 1 kg 10 రూపీస్కే దొరుకుతున్నాయి. చాలా ఈజీగా అన్నీ మన ఇంట్లో ఉండే అందుబాటులో ఉండే వాటితోనే ఎవరైనా చేయగలిగేలాగా కుక్కర్లో సింపుల్గా తొందరగా ఈరోజు చేసేసుకుందామా టమాటా రైస్ని. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కైనా అలాగే లంచ్లోకైనా దేనిలోకైనా కంగారు పడకుండా తొందరగా చేసే రెసిపీస్ అయితే చాలానే ఉంటాయి కదా. అందులో ఈ టమాటా రైస్ ఒకటి. అయితే నేనైతే లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నా. నేనైతే 1.5 గ్లాస్ అయితే నార్మల్ రైస్ని తీసుకుంటున్నా. అదే సన్న బియ్యం ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకుంటున్నాను. ఈ బియ్యాన్ని చక్కగా 2 సార్లు కడిగేసి, ఏ రైస్ చేసినా కూడా రైస్ని నీట్గా కడుక్కొని ఒక గంట, మరీ అంత టైం లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే ఒక 15 మినిట్స్ అయినా నానబెట్టి ఉంచుకుంటే రైస్ అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది. అలాగే చాలా బాగుంటుంది కూడా చూడడానికి. అయితే ఈ రెసిపీ కోసం అయితే పండిన టమాటాలను అయితే రెడ్గా ఉండేటట్టు తీసుకోవాలి. కలర్ కూడా నేను క్యారెట్ క్యాప్సికమ్ అనేది ఆప్షనల్ అనమాట. Onion compulsory. Vegetables అన్నీ వేసామంటే మళ్ళీ వెజ్ పులావో వెజ్ బిర్యానీనో అయిపోతుంది. అలా కాకుండా ఒక pressure cooker తీసుకొని ఆయిల్ అలాగే నెయ్యి మస్ట్ అండి, కొంచెం 1 or 2 spoons నెయ్యి వేసుకొని ఇలా ఆనియన్స్ని అయితే కట్ చేసి వేసుకొని కొంచెం బిర్యానీకి ఫ్రై చేసుకుంటాం కదా, అలా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఉంచి మన దగ్గర ఉండే బిర్యానీ సామాగ్రి అయితే ఉంటాయి కదా అవి, దాంతోపాటు జీలకర్ర, తేజ్పత్తా, చెక్క, ఫ్లవర్, ఇంకా ఇలా బిర్యానీ ఉంటాయి కదా లవంగీలు, మిరియాలు. దాంతోపాటు నేను చెప్తున్నా కదా తొందరగా అయిపోవాలి అనుకోవడానికైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అందుబాటులో లేకపోతే అల్లాన్ని వెల్లుల్లి ఫ్రెష్గా దంచి కొట్టేసి వేసేసుకోవాలి. దాంతోపాటు క్యారెట్ పీసెస్ని నేను చెప్తున్నాను కదా, ఇది ఆప్షనల్ అనమాట. క్యారెట్ అనేది, క్యాప్సికమ్, మటర్ ఇలాంటివన్నీ ఇవి లేకుండా కూడా చేసేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్కి వాళ్ళకి చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉండడం కోసం నేను కొంచెం ఏదో యాడ్ చేస్తున్నాను అంతే. అలాగే కొంచెం క్యాష్యూస్, అలాగే మనం కట్ చేసుకున్న టమాటా పీసెస్ని కూడా ఈ ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయాకైతే వేసేసుకోవాలి. అవి కూడా తొందరగా మగ్గాలి అనుకుంటే కొంచెం సాల్ట్ అందులో వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్, పసుపు, కారం, అలాగే మన దగ్గర ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ ఉంటే వేసుకోవచ్చు. లేదంటే మసాలా పౌడర్ అన్నీ మిక్స్ చేసిన మసాలా పౌడర్ అయితే ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవచ్చు. అది ఉన్నా కూడా కొంచెం ఫ్లేవర్ కోసం బిర్యానీ మసాలా కొంచెం అయితే యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా వేసేసుకోవచ్చు. ఇదంతా కూడా ఇలా చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా అయిపోవాలి.
బాగా అయిపోయాక మనం కడిగి పెట్టుకున్న రైస్ని అయితే అందులో వేసేసుకున్నాక ఆ రైస్ని కూడా మొత్తం బాగా కలుపుకొని ఆ మసాలాలు ఆ టమాటా అంతా మొత్తం బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా రైస్ని కూడా అలా ఒక్క 2 నిమిషాలు వేయించుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే 1.5 గ్లాస్ అయితే రైస్ తీసుకున్నాను కదా, నేను 3 గ్లాసెస్ అయితే వాటర్ వేసుకున్నానండి. ఎందుకంటే ఈ రైస్ తొందరగా ఉడకట్లే, అసలు ఇక్కడ తీసుకున్న రైస్ అనమాట, తొందరగా ఉడకట్లే, కొంచెం టైం అయితే పడుతుంది. దానికోసం నేను 3 గ్లాసెస్ తీసుకున్నాను. మీరు తొందరగా ఉడికే రైసే అనుకుంటే మీరు 1.5కి 2, 2.5 అయితే గ్లాస్ అయితే వాటర్ సరిపోతుంది. ఇలా అంతా కలిపి మళ్ళీ ఇలా ఉన్నప్పుడే సాల్ట్ అయితే చూసేసుకోవాలి. సాల్ట్ సరిపోతుంది లేది అనేది ఇప్పుడు చూసేసుకొని ఏం సరిపోకపోయినా వేసుకొని విజిల్ అయితే పెట్టేసుకుంటాం. నేను 3 విజిల్స్ వరకు ఉంచుకున్నాను. 2 విజిల్స్కైనా సరిపోతుంది, కానీ నాకు ఇవి రైస్ లేట్ ఉడుకుతుందని చెప్తున్నాను కదా, దానివల్ల 3 విజిల్స్ అయితే చూడండి 3 విజిల్స్కి ఎలా అయితే వచ్చిందో చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. అయిపోయిందండి Tomato Rice. ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ ఎంత బాగుందంటే పిల్లలకి ఇలా లంచ్ బాక్స్లో చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తిరిగి తేకుండా కూడా కంప్లీట్ అయితే చేసేస్తారు. ఇలా ఉట్టి టమాటా రైసే తినొచ్చు. ఇలా కొద్దిమందికి ఉట్టి తినలేకపోతే ఇలా రహితను కూడా సైడ్కి పెట్టుకొని తినుకోవచ్చు. ఈ Tomato Rice మీకు నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం అయితే thanks for watching. Thank you so much.